రైతు సోదరులందరికీ నమస్కారం అండి. పిఎం కిసాన్ సంబంధించి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతన్నలకు ఆర్థిక ఇబ్బందులను ఎదురుకాకుండా ఉండేందుకు, పెట్టుబడి భారం కాకుండానే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకాన్ని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా రైతులకు ఏడాదికి ఒక్కో ఎకరానికి ఆరు వేలు ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారు. ఈ మొత్తాన్ని ఏడాదిలో మూడు విడతలుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ పథకం కింద పదహారు సార్లు నిధులు అయితే విడుదల చేశారు. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా మొత్తం తొమ్మిది కోట్ల మంది రైతులకు లబ్ధి అయితే చేకూరుతుంది. ఇదిలా ఉంటే పదిహేడవ విడత నిధులపై అందరి దృష్టి అయితే పడింది. అయితే రైతుల ఖాతాల్లోకి ఈ నిధులు ఎప్పుడు వస్తాయన్న దానిపై అందరిలోనూ ఉత్కంఠ నెలకొంది. తాజాగా ఈ నిధులు సంబంధించి పలు వైరల్ అవుతున్నాయి. అయితే పీఎం కిసాన్ పదిహేడవ విడత డబ్బులు మే నెల చివరి వారంలో లేదా జూన్ మొదటి వారంలో విడుదల చేయనున్నట్లు అయితే తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈసారి ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు వస్తాయని తెలుసుకోవాలి. అధికారులు దీనికైతే ఈ విధంగా మనకు చెప్తున్నారు. అదేవిధంగా బ్యాంకు ఖాతా కూడా ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా అధికారులు అయితే ఈ విధంగా మనకు సలహా సూచనలు ఇస్తున్నారు. కాబట్టి సమయానికి కిసాన్ నిధులు రావాలంటే ఈకేవైసీ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఇంతటికి ఈ ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది మీ సందేహం ఉంటే మాత్రం ఇందుకోసం మీరు కొన్ని స్టెప్స్ ఫాలో అయితే సరిపోతుందండి. ముందుగా మీరు పిఎం కిసాన్ సంబంధించిన అధికారిక వెబ్సైట్ ఏదైతే PM Kisan gov dot in దాంట్లోకి వెళ్ళాలి. అనంతరం దాంట్లో మీకు హోమ్ పేజీలో అయితే కుడివైపున కనిపించేటువంటి ఈకేవైసీ ఆప్షన్ మీరు అక్కడ క్లిక్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ మీద మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. వెంటనే మీ వివరాలు అక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి. దీనిని ఓటీపీ సాయంతో ఈ ప్రక్రియ అయితే పూర్తి చేయవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ రైతులు ఈ విధంగా అయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేటువంటి రెండు వేల రూపాయలు మీ ఖాతాలో పడాలంటే ప్రతి ఒక్క రైతు ఈకేవైసీ కంపల్సరీ చేసుకోవాలని చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా చేసుకొని ఈ రెండు వేల అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.